Hello friends, welcome back to our channel. Dhenupureeswarar ఆలయం చెన్నై సమీపంలో మదంపాకంలో ఉంది. ఇక్కడ ఈశ్వరుడు ప్రధాన దైవంగా పూజలందుకుంటున్నాడు. ధేనుపురీశ్వరర్ ఆలయంను ధేనుపురీశ్వర మరియు త్రిపురీశ్వర అని కూడా అంటారు. సంస్కృతంలో ధేనువు అంటే ఆవు అని అర్థం. ఇక్కడ ఒక ఆవుకు మోక్షాన్ని ప్రసాదించబడిన స్థలం కనుక దీనికి ధేనుపూరీశ్వరర్ అనే పేరు వచ్చింది. చెన్నై నుండి ధేనుపూరీశ్వరర్ ఆలయం చేరుకొనుటకు వేలచెర్రి తాంబరం ముఖ్య రహదారి మీదుగా 1 గంట 21 నిమిషాల సమయం పడుతుంది. పూర్తి సమాచారం తెలుసుకునేందుకు వీడియోను స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. ఈ ఆలయంను చోళుల కాలంలో నిర్మించారు. రిపీట్, ఈ ఆలయంను చోళుల కాలంలో నిర్మించారు. చెన్నైలో ఇటువంటివి కొన్ని ఇతర చోళ ఆలయాలు కూడా ఉన్నాయి. ఆలయంను మొదటి కులోత్తుంగ చోళుని హయాంలో రాళ్లతో ఏకీకృతం చేశారు. ఇక్కడ చోళ శిల్పాలతో చెక్కిన స్తంభాలున్నాయి. ఇక్కడ గల శాసనాలు, విజయనగర సామ్రాజ్యం నాటి శిల్పాలు కూడా చూడవచ్చు. కపిలుడు తన ఎడమ చేతితో శివలింగంకు పూజలు చేసి పాపం చేయడం వల్ల మరుజన్మలో ఆవుగా పుట్టినాడు అని చెబుతారు. ఆవు ఆలయ ప్రదేశంలో ఉన్న ఒక శివలింగం మీద ప్రతిరోజు భక్తితో పాలు పోస్తూ ఉండేది. పశువుల కాపరి ఆవు పాలు వృధా చేస్తుందని తలచి శివలింగాన్ని త్రవ్వగానే శివుడు కనిపించి ఆవుకు మోక్షాన్ని ప్రసాదిస్తాడు. పశువుల కాపరిని క్షమిస్తాడు. పురాణం ప్రకారం రాజుకు ఈ ఘటన జరిగినట్లు ఒక కల వచ్చి ఈ ఆలయం నిర్మించినట్లు తెలుస్తోంది. ధేనుపూరీశ్వరర్ సతీమణి ధేను కంబల్ కూడా ఈ ఆలయంలో పూజలందుకుంటుంది. ఇక్కడ శివలింగం రూపంలో ధేనుపూరీశ్వరర్ విగ్రహం ఉంది. ప్రధాన ఆలయం తూర్పు ముఖంగా ఉంది. ప్రత్యేక గర్భగుడిలో దక్షిణ దిశలో ధేనుకంబల్ కొలువై ఉన్నది. ఈ ఆలయంను చోళుల కాలంలో నిర్మించారు. చెన్నైలో ఇటువంటివి కొన్ని ఇతర చోళ ఆలయాలు కూడా ఉన్నాయి. ఆలయంను మొదటి కులోత్తుంగ చోళుని హయాంలో రాళ్లతో ఏకీకృతం చేశారు. భారతదేశం యొక్క పురావస్తు సర్వే ఆధ్వర్యంలో ఆలయాన్ని పునరుద్ధరించారు. మెరుగుదలలు ఆలయ ముందరి భాగంలో ఉన్న మండపం మరియు అమ్మాం పుణ్యక్షేత్రం యొక్క దెబ్బతిన్న పైకప్పు ఉపరితలంను తొలగించి నూతన నిర్మాణం చేపట్టారు. 15వ శతాబ్దం తమిళ కవి అరుణగిరినాథర్ తన కవిత్వంలో ఈ ఆలయంను గురించి ప్రస్తావించారు. ఇక్కడ వివిధ పండుగలైన ప్రదోష, పంగుని, ఉత్తిరం మరియు నవరాత్రులతో సహా ఈ దేవాలయంలో జరుపుకుంటారు. భక్తులు దేవాలయాన్ని సందర్శించి ప్రత్యేక పూజలు చేస్తారు. ఇది ఫ్రెండ్స్ watch video. ఈ టాపిక్ పై మీ అభిప్రాయాన్ని కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. అలాగే ఈ సమాచారం మీకు ఉపయోగపడినట్లయితే వీడియోని లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఇలా చేయడం ద్వారా మేము పెట్టే కొత్త వీడియోలను మీరు నోటిఫికేషన్ రూపంలో చూడవచ్చు. Thank you for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.